జరుగు జరుగు.
ఏం చేసిండు దేవుడు? పొద్దున పాలపిండ పోతే కనబడలే. తొమ్మిది గంటలకు నమస్తే. తొమ్మిది గంటలకు ఆకు కుడి చేసి వస్తామని పోతామని ఇక్కడ ఉన్నది.
కాదన్న, పొద్దుగాల మన చేపలు.
పల్లి గ్రామంలో నిన్న కురిసినటువంటి భారీ వర్షానికి గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు వాగులో గల్లంతైతే ఈరోజు వరద తగ్గిన తర్వాత బండి పెద్ద తండ వద్ద దొరికినది. ఆ బండిని గుర్తించగా వీరంతా అక్కన్నపేటకు భీమదేవరపల్లికి చెందిన దంపతులుగా తెలిసినది. ఇది విషాదకరమైన సంఘటన. దీనిని మేము అందరం ప్రజలంతా బాధపడుతున్నాం.